నమస్కారం అండి. నేను doctor Harikrishna, orthopaedic surgeon, Sarvodaya hospital, Hindupur. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆహార అలవాటు, వయసు అయ్యే కొద్దీ ఆహార అలవాటు కూడా మనము తన్ మన వయసు బట్టి మనం మార్చుకోవాల్సింది వస్తుంది. ఈ వయసు అయ్యే కొద్దీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ, ఈ బీపీ ఉన్న వాళ్ళకి కానీ, ఇలా అనేక ఈ calcium deficiency, vitamin D deficiency, B twelve deficiency వల్ల ఈ ఎముకల్లో కాల్షియం శాతం బాగా తగ్గి మనం చేసే పనుల వల్ల, అంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కానీ, సిస్టమ్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకి కానీ, లేదంటే మొబైల్ ఎక్కువ చూసే వాళ్ళకి కానీ ఏమై ప్రాబ్లం అవుతుందంటే ఈ ఎముకలు వీక్ అవ్వడం వల్ల మెత్త మెత్తబడి మెత్తబడి అరిగిపోతాయి. అరిగిపోవడం వల్ల దాని పక్కనే ఉండే నరాలు కూడా దెబ్బతిని అతుకు అంటే దాని గ్యాప్ తగ్గి ఆ నరాలు కూడా వాపు అనేది పెరిగిపోయి ఈ మెడ నొప్పి, నడుము నొప్పి అనే పరిస్థితి చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. Even forty five forty forty five years ఉండే వాళ్ళందరికీ చాలా వరకు డిస్క్ కానీ, స్పాండైలోసిస్ కానీ, స్పాండైలోలిస్థెసిస్, స్పాండైలైటిస్ అవన్నీ చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేయంగానే కనీసం ఒక ఆ forty five minutes walking, yoga అనేది కనీసం at least half an hour చేసుకుని, మన మంచి ఆహార అలవాట్లు మార్చుకొని, ప్లస్ కంటిన్యూగా ఈ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, లేదంటే సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు కానీ ఎక్కువ మంది కంటిన్యూగా more than one and half hour కూర్చోకూడదు. ఒకవేళ మన ప్రతి వన్ అండ్ హాఫ్ అవర్కి లేచి ఒక ఫైవ్ మినిట్స్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ కానీ, లేదంటే చిన్న ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేసి కూర్చోగలిగితే ఈ నడుము నొప్పి, మెడ నొప్పి అనేది చాలా వరకు అవాయిడ్ చేయగలము. అండ్ ఇంకొక విషయము, మొబైల్ చూడడం. ఈ మొబైల్ చూడడం వల్ల చాలామందికి వెన్న మెడ నొప్పి అనేది విపరీతమైన పెరిగిపోతుంది. ఈ పిల్లల్లో కానీ లేదా పెద్దల్లో కానీ. ఈ ఇప్పుడు రీల్స్ అవన్నీ చూసి గంటలు ఒకసారి వాళ్ళకే తెలియకుండా గంటల కొద్దీ చూసే పరిస్థితి ఉంది ఇప్పుడు. సో ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడాలి. ఎంతవరకు ఎంత మొబైల్ ఎంత తక్కువ చూస్తే మనము అంత ఆరోగ్యంగా ఉంటాము. మన కళ్ళకు మంచిది, నరాలకు మంచిది, బ్రెయిన్కి మంచిది. వెన్నుపూస వాపు వచ్చింది అంటే వెంటనే ఏ సమీపంలో ఉండే డాక్టర్ని కానీ సంప్రదించండి. సో దాని ద్వారా వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎర్లీ డయాగ్నోసిస్, ఎర్లీగా డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే అరగడ అరుగుదల ఎముక మెత్తగా అవ్వకోకుండా కాపాడగలము, ఎముక అరగకోకుండా కాపాడగలము. తద్వారా ఎర్లీగా ఆస్టియోఆర్థరైటిస్ కానీ, ఎర్లీగా స్పాండలోసిస్, ఎర్లీగా అవన్నీ అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఇప్పుడు చాలా రకాలైన ట్రీట్మెంట్స్ వచ్చినాయి మనకి. ఎర్లీగా డయాగ్నోసిస్ చేయగలిగితే తొంభై వంద ఏళ్ళు కూడా నొప్పులు లేకుండా బతికే అవకాశం ఉంది ఇప్పుడు. పీఆర్పి పీఆర్పి ఇంజెక్షన్స్ కానీ, లేదంటే స్టెమ్ సెల్ థెరపీ కానీ, ఓజోన్ థెరపీ కానీ, అలాంటివి అనేకమైన పద్ధతులు మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఎముకలు బలంగా ఉండ ఉండాలంటే ఏ ఆహారం తీసుకోవాలనేది ఒక అందరికీ ఒక క్వశ్చన్ మార్కు. సో మనము దాని గురించి మాట్లాడుకుందాము. మనము న్యాచురల్గా అవైలబిలిటీలో ఉండే ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, దుంపలు కానీ చాలా వరకు దాంట్లో కాల్షియం ఉంటుంది. ఆకుకూరలు, మునగాకులో కూడా, ఎగ్, తర్వాత భూమి కింద మొలిసే ఈ పొటాటో కానీ, క్యారెట్, ముల్లంగి, దాంట్లో కూడా చాలా వరకు కాల్షియం అనేది మనకి చాలా ఉంటుంది. ఇంకొకటి కాల్షియం. ఈ కాల్షియం ఉన్న పదార్థాలు తీసుకోవడమే కాదు, తీసుకున్నది మన బాడీలో అబ్జర్వ్ అవ్వాలి. బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే క్యా విటమిన్ డి త్రీ అనే విటమిన్ కంపల్సరీ అవసరము. కానీ మన జనాల్లో, ఇండియన్ పాపులేషన్లో విటమిన్ డి అనేది చాలామంది నైంటీ పర్సెంట్ మెంబర్స్కి తక్కువ ఉంటుంది. సో మనం ఎందుకంటే ఎండలో ఎక్కువ తిరగం మనము. సో ఈ రూముల్లోనూ ఫ్యాన్ల కింద కూర్చొని ఏ బయటికి పోయే అలవాటు చాలా తక్కువ. సో మనకి దాని హన్ ninety percent of Indian population has deficiency of vitamin D. So vitamin D తక్కువ ఉన్నా మనం ఎన్ని కాల్షియం కాల్షియం కంటెంట్ ఉన్న ఫుడ్లు ఎన్ని తీసుకున్నా మనకి కాల్షియం అనేది అబ్జర్వ్ అవ్వదు. ఒకవేళ అబ్జర్వ్ అయినా ఎముకల్లోకి పోయి డిపాజిట్ అవ్వదు. సో ఇవన్నీ కావాలంటే మనం విటమిన్ డి త్రీ అనేది చాలా అవసరము. విటమిన్ డి త్రీ న్యాచురల్గా రావాలంటే ప్రతి day at least half an hour to forty five minutes daily గ్రౌండ్లో వాకింగ్ చేయాలి. సూర్యకిరణాలు మన మీద పడే అలా daily forty five minutes walking చేయగలిగితే దానివల్ల విటమిన్ డి త్రీ మన బాడీలోని ఉత్పత్తి అయ్యి మనకి ఆరోగ్యంగా ఎముకలు బలంగా ఉంటాయి. దాంతోపాటు న్యాచురల్ ఫుడ్ ఉలువలు ప్లస్ మునిగాకు ప్రతి వీక్ రెండు సార్లు తీసుకోగలిగితే కూడా మనకి మంచి కాల్షియం దొరికి మన ఎముకలు దృఢంగా బలంగా ఉండే అవకాశం ఉంది.